పిలుపు పిలుపున తేనెలొలుకగరమ్ము రమ్మని పిల్చెదన్, పిల్చిన హృదయాబ్జమను పీఠమ్మునన్నిను నిల్పెదన్, నిలిపి శుద్ధోదకమునన్ నీ పదములుంచుచు గడిగెదన్, కడిగి అర్ఘ్యము నేత్తుగొను జేసాచి జ్ఞాన సరస్వతి. కేశవా నారాయణాయని మాధవాయని సెప్పుచున్ ఆచమనమర్పింతుగై కొను మూడు మారులు ప్రీతితో, శుద్ధ గంగోదకమునిచ్చెద స్నానమాడు ముగుర్మితో, అమ్మ చదువుల కొమ్మ మేలిడు మమ్మ జ్ఞాన సరస్వతి. శ్వేతవస్త్రములిత్తు నా తాపమును మాన్పుము కరుణతో, గంధమిచ్చెదగొనుము నా భవ బంధమోడ్పుము నిష్టతో, హారకేయూరాధికముతో సొమ్ములిచ్చుచు మెచ్చెదన్, దాత మెచ్చిన ఎట్టి బంగారు బొమ్మ జ్ఞాన సరస్వతి. పేరు పేరున నీకు దగువే వేల నామములెంచుచున్, తల్లి కల్పగవల్లి నెల జాబిల్లి తల్లుల తల్లివై, మల్లె మొల్ల గులాబీ జాజుల పూలని చెదనందుకో, మదిని ముద మొదవగను గదలుచు వచ్చి జ్ఞాన సరస్వతి. ధూపదీపములొసగెదన్ పాపాంధకారము జీల్చుచున్, నయము మీరగదయతొగైకొను వచ్చి పెద్ద మనస్సుతో, శాకపాకములాదిగాగల వంటకంబులో సంగెదన్, ఆరగించుము అరుగుదెంచుచు దివ్య జ్ఞాన సరస్వతి. స్వర్ణవర్ణములైన తమ్ముల పాకులు మరిపోకలున్, మంచి మౌక్తిక చూర్ణమున్ ఘనసారమున్ జాపత్రులున్, జాజికాయలు ఏలకులు గల యట్టి తాంబూలమ్మునున్ మడిచి ఇచ్చెదనమ్మ గైకొను మమ్మ జ్ఞాన సరస్వతి. అక్షయం భగు దక్షిణల్ దాక్షాయణి లక్ష్మీ సుతుల్ పరిచరయులను సలుపగా నిచ్చెదవు నీదు కటాక్షమున్, వీక్షణంబును జూపినాపై వేగవచ్చి గ్రహింపుమా లచ్చి మెచ్చిన కోడలవు మాయమ్మ Gyanasaraswati. అంగనలుగు మిగూడి బంగారు పళ్ళెరంబునగ ప్రముల్ ఎలిమి వెలిగించుచును పాటలు పాడుచును నిను వేడుచున్. హారతులు సల్పగను నీదగు శోభలన్ గనగావలెన్. పసుపు కుంకుమ ప్రభలు గలిగిన యతి Gyanasaraswati. పిలుపు పిలుపున తేనెలొలుకగ రమ్ము రమ్మని పిల్చెదన్. పిల్చిన హృదయాబ్జమను పీఠమ్మునన్నిను నిల్పెదన్. పిల్చిన హృదయాబ్జమను పీఠమ్మునన్నిను నిల్పెదన్. పీఠమ్మునన్నిను నిల్పెదన్.